తినివా తినివా అప్పటి నుంచి ఎప్పుడు.
నేను రైతుగా వచ్చా. ఒక రైతుగా దగదర్తి రాచర్లపాడు కాలువ విషయంలో ఒక రైతుగా మీ దగ్గరికి వచ్చి ఈరోజు అందరికీ ఇస్తూ వస్తున్నాను. తిరుపతిలో సిఈ గారికి ఇచ్చా, నెల్లూరు విజిలెన్స్లు ఇచ్చా, పిఓకి ఇచ్చా, ఎస్సీకి ఇచ్చా, మీకు ఇస్తున్నాను. ఈ విజయవాడ పోతున్నా, రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇస్తున్నాను, ఇలా సాయంత్రం కోర్టులో కూడా వేస్తున్నాను. ఫీడ్ ఉండాల్సిందే. కాలం మొత్తం రేపు ఎల్ల వస్తే ఇటుకైనా బ్రిడ్జి కడితే ఫ్లడ్ వస్తే మొత్తం దిగిపోద్ది. నేను చేసే పనే లేదు, ఎవరు చేయలేరు దాన్ని. మీరు చేసింది చాలా తప్పు, చాలా నాసిరకంగా ఉంది. దాన్ని వెంటనే మీరు చేయకుంటే ఇరవై మూడు గ్రామాలు, ఇరవై మూడు వేల ఎకరాలు, ఇది మా గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది. తెలుగుదేశం గవర్నమెంట్ రైతుల ప్రభుత్వం, రైతుల కాడ మేము చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే ఆల్రెడీ ఈ తొలి కారు ఇవ్వలేదని చెడ్డ పేరు వచ్చింది, మళ్ళీ రెండో కారు ఇవ్వలేదని చెడ్డ పేరు వచ్చింది, రేపు తొలి కారు కూడా వేయలేము. రైతుని దగదర్తి మండలం రాచర్లపాడు కాలువ కింద ఒక రైతుని, వంద ఎకరాల రైతుని, మాకు నీళ్లు రావడానికి చాలా ఇబ్బందిగా ఉండింది ఆ కాలువ. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీద రవిచంద్ర నేను ఆ కాలువ మీద తిరిగి తిరిగి జైకా వాళ్ళు తీసుకొని వచ్చి, అంటే జైకా వాళ్ళు ఈ కాలువకు నిధులు ఇవ్వమయ్యా, ఇది జే కుదరదని జైకా వాళ్ళు డిఎం ఛానల్కి అయితే ఇస్తామని చెప్పారు. సరే, డిఎం ఛానల్కి నిన్నిండ్లే దగదర్తి ముంగమూరు కాలువకి అయినా ఇవ్వండి పర్వాలేదు, దానికి నలభై కోట్లు ఇచ్చారు. దగదర్తి రాచర్లపాడు కాలువకి ఇవ్వాల. దీనికోసం మళ్ళీ బాబు గారి గారికి ముఖ్యమంత్రి గారు తిరిగి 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 సార్ ఇబ్బంది సార్, ఈ ఇది ఈ డిఎం ఛానల్ చేసిన ఉపయోగం లేదు, డిఆర్ ఛానల్ చేస్తేనే దానికి నీళ్లు ఇవ్వగలం మనము, దాంట్లో నీళ్లు ఫుల్గా ఎత్తే కట్టలు తెగిపోతున్నాయి సార్ అంటే, ఇంత ఇబ్బందుల్లో కూడా ముప్పై కోట్ల రూపాయలు ఆ రోజు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఎస్టిమేషన్ ఏం వేశారు? జీరో పాయింట్ నుంచి ఆరు పాయింట్ ఏడు వరకు రెండు పక్కల గోడలు కింద కాంక్రీట్ వేస్తే ఎన్ని నీళ్లు ఎత్తినా ఇబ్బంది లేదు, ముంగమూరు కాలువకు పోతాయి, రాచర్లపాడు కాలువ దగదర్తి రాచర్లపాడు వరకు పోద్ది ఆ కాలువ, మోపూరు బట్రకాగులు అందరికీ పోతుంది, అల్లూరు మండలం కూడా పోద్ది, అందరికీ పుష్కలంగా పోతాయి. ఇటు చూస్తే ముంగమూరు వరకు వస్తాయి.
ఆ కాంక్రీట్ గోడలు కానీ ఆరు పాయింట్ ఏడు వరకు కడితే ఎన్ని నీళ్లు మనం ఎత్తినా ఇబ్బంది లేదని ఆ కట్టడాలన్నీ మార్చి ఆడదా కాంక్రీట్ వాల్స్ చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ ఇబ్బంది రాబోయే రోజుల్లో ఇబ్బంది ఉండదని ఆ రోజు ఎస్టిమేట్ వేసి ఆ విధంగా పని మొదలు పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు మీరు ఎందుకు ఎస్టిమేషన్ మార్చారు? నేను దాన్ని అడుగుతున్నా. ఒక రైతుగా, ఒక ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా మీరు ఎస్టిమేషన్ ఎందుకు మార్చారు? మేము గోడలు అడిగితే మట్టి పని చేశారు ఎందుకు? మీరు ముందుగానే గుంట అయితే ఆ గుంటలు ఓడారే. మేము అడిగింది సున్నా పాయింట్ నుంచి ఆరు పాయింట్ ఏడు వరకు అయితే మీరు కింద చేశారే, ఎందుకు చేశారు? మేము అందుకనే ఈరోజు మీకు మీ మీద అయ్యా మీరు ఎందుకు ఎస్టిమేట్ మార్చారు, దాన్ని కోర్టు ద్వారా అడగదలుచుకున్నాం. మీరు ఎవరు లెక్క చేసేట్లేరు. మీరు ఆ రోజు వైసీపీ వాళ్ళు నాశనం చేస్తే ఈరోజు మా గవర్నమెంట్లో మీరు వచ్చి మేము దాన్ని ఒక రైతుగా నేను న్యాయం చేయలేకుండా దేనికి? నేను ఒక ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా నేను ఆ కాలం కింద వంద ఎకరాల రైతుని. నేను అందుకొరకే ఈరోజు అందరికీ విజిలెన్స్ కానించి సిఈకి ఎస్సీలకి అందరికీ ఇచ్చాను. ముఖ్యమంత్రి గారికి కూడా ఇస్తాను పిటిషను. దీనికి సంబంధించి ఎందుకు ఎస్టిమేషన్ మార్చారో నేను కోర్టు ద్వారా కూడా అడగడానికి సిద్ధంగా ఉన్నాను.